మీ మమ్మీ ఫీల్ అవుతుంది, నువ్వు ఆడిడ తిరగ ఒక్క దగ్గర కూర్చో. లేదు మిస్ అయింది మిస్ అయింది, మరి వాళ్ళ ఇంటికి పోయిందా అని వెతుక్కుంటే అయితే ఇక్కడ దాకా వచ్చిన. మా సరుపక్క చిట్టితో నాకేంది, చిట్టు మెరుపు తీగ, చిట్టి దగ్గర ఉంటే నడవదీయాలి. ఇక్కడికి వచ్చేసి మైదాకైతే పెట్టుకుంటుంది. వీళ్ళకైతే కోన్లు ఎక్కడో దొరికినాయి. వావ్, రెండు చేతులు అయితే నింపేసుకున్నది. ఇది అన్యాయం, టూ మచ్. మనల్ని వెళ్తే మనం కూడా పెట్టుకోవాల్సి వస్తుందని సింగిల్గా వచ్చి రెండు చేతులు అయితే పెట్టుకున్నారు. బాగున్నాయి. ఎవరు పెట్టిల్లో?
ఇగో అర్చన ఇటు వచ్చేసి నిన్న సౌజన్య పెట్టింది.
ఇటు నిన్న నువ్వు వచ్చినావా?
ఉమ్, వచ్చింది.
నిన్న ఆల్రెడీ మెహందీ అయిందా?
అయిందంటే అయింది, కాలేదంటే కాలేదు.
వావ్,
మనం పెట్టుకుంటే అయినట్టు, పెట్టుకోకపోతే కాదు.
వీడు చిన్న పొట్టోడే, సేమ్ పొట్టిదానిలాగా అమ్మాయిలాగా క్యూట్ క్యూట్గా ఉన్నాడు. ఎవరితో నాకేందని వాడికి వాడే వచ్చి అయితే ఆడుకుంటాడు. వాడికి సిగ్గెక్కువ, నన్ను చూసి మెల్లగా తప్పిస్తాడు. పడతావురా తప్పియకు కానీ అటే వెళ్ళు. మా అర్చన వాళ్ళ పాపకైతే మంచిగా నా బిడ్డను అందరికన్నా అందంగా రెడీ చేయాలనుకుంటుందే ఏమో, మంచిగా రెడీ చేస్తుంది.
బాది ఒక సాంగ్ పాడరా. ఒక సాంగ్ పాడు. ఉహుం.
ఇక అదే మనం పెట్టమని నాకు పెట్టరాదంటది. వాళ్ళ బిడ్డ కనుక చేతులన్నీ నింపేస్తుంది.
ఉమ్.
అసలే సాయంత్రం హల్దీ కదా, ఆ మాత్రం రెడీ అవ్వకపోతే ఎట్లా?
అగో ఆ మాత్రం రెడీ కాకపోతే ఎట్లా అంటుంది.
ఇంకేనా?
కోన్ అయితే మంచిగా పెడుతుంది, పెట్టింది మొత్తం చేతి అయితే నింపింది.
నువ్వు చేసాను బాగాలేదు.
నేనే చాలామందికి తినేటప్పుడు వాటర్ తీసుకెళ్ళి ఇస్తా అన్నమాట. నేను తినేటప్పుడు కూడా నాకంటూ తెచ్చేటోళ్ళు ఒక్కరే ఒక్కరు ఉన్నారు, ఈ పొట్టోడే. అడగకుండా తెచ్చిచ్చిన ఏకైక మహానుభావుడు. మా పెద్ద నాన్నగారు కనబడట్లేదు ఏంది అని ఎదురు చూసి చూసి నా కళ్ళు చిన్నగా అయిపోయినాయి. ఇలా చూసానో లేదో ఇప్పుడే కనబడ్డాడు అన్నమాట. దేవుడు అప్పుడప్పుడే కనబడతాడు. మా సరుపా కలుకుంటుంది చిట్టి రాయిలేసి ఇట్లా బాగా అని. టిఫిన్ చేసినావా పెద్ద నాన్న?
సరితక్క
టిఫిన్ అయిందా?
అయిపోయి
అయిందా? అంత బాగేనా?
అంత బాగా.
ఆరోగ్యం బాగేనా?
పెద్దమ్మ ఒకటి.
మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా?
నాకు లేవు, పెద్దమ్మకు ఉన్నాయి.
నీకు లేవా?
అన్ని పెద్దమ్మకే, పెద్దనాన్నకి ఏం లేవు.
చూసినావా? నేనే నేనే అక్కడిక్కడ నడిస్తే నాకే కాలు గుంజుతానని ఫీల్ అవుతా.
నాకు.
మా పెద్ద నాన్న కూడా ఎంత స్ట్రాంగ్ ఉన్నారు, అందుకే ఓల్డ్ is gold అన్నారు. వీడియో వాళ్ళు లేరురా.
మా సిస్టర్ అయితే లేటుగా వచ్చి మంచిగా కోన్ అయితే పెట్టించుకుంటుంది. ఈ వైలెట్ కలర్ సారీ ఆ మధ్యలో బాగా ట్రెండ్ అయితే అయింది. నాకు కూడా ఒకటి ఉందనుకోండి. చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది సారీ. ఎంత ఉంది ఈ సారీకి? ఎంత అయింది? ఫోర్ హండ్రెడ్ అంట. ఇప్పుడే కోన్ అయితే పెట్టుకుంటుంది. అమ్మాయి అయితే కోనేస్తుంది. కోనేసి అమ్మాయి మొహం అయితే రివీల్ చేద్దాము.
వర్ణాం వర్ణం సువర్ణ రజ హిరణ్మయే లక్ష్మీ జాత వేదో మా లక్ష్మీ జాత వేదో మావహాతామావహ జాత వేదో లక్ష్మీ మనుపగామిని అస్య హిరణ్మయే విందేయం గమస్య పురుషాచలం అస్య పూర్వ సదమధ్యాస్య నాద ప్రబోధనాం శ్రియాం దేవి ఉపయే శ్రీమదేవి కాసోస్మద్ హిరణ్మయే ప్రకారమర్థ జలాం చంద్రర్పాం యచ్చుప్రేత భూత శ్రీ పంచదశ సంచయ శ్రీవై లక్ష్మీ ఫలింది లక్ష్మీ క్షీర సముద్రాయతనే శ్రీరంగధామే లక్ష్మీ క్షీర సముద్రాయతనే ఫలోదక స్థానం సమర్పయామి. ఓం తచ్చయోరణి మహేకాతు బిడ్డయాగాతు బిడ్డపదే దైవే స్వస్తిన స్వస్తి మానుషేభ్యం ఊర్ధ్వదిగా విష్ణుస్తిపదే చతుష్పదే.
గల్లున్న సుగుదే కాడ మూలకు అటుకెళ్ళు ఎల్లో కాటాలు ఉన్నాయి
ఓం శాంతి శాంతి శాంతి.
అరే మూలకు
లోపల పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. ఖాళీగా ఉండి ఏం చేయాలని ఇక్కడైతే ఒక ఫోటో అయితే దిగుదాం అనుకున్నా. అందరినీ కవర్ చేయమని అడిగా, బట్ ఎవ్వరు కవర్ అయితే కాలేదు ఇందులో.
తగిన మాతవు నీవే, పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. కాంత్యాయి దేవికి కర్పూరహారతి, మా మంగళ గౌరికి మంగళహారతి, నిలువు నిజ శోభలకు నిత్యహారతి, దే దివ్యంగా వెలిగే దివ్యహారతి, పడతులకు ప్రాణమైన పా
హిమగిరివాస నా స్వామి శ్రీ కాశీ విశ్వేశ్వర మహారాజ.
గైకొనవారావా దేవ.
పెద్దమ్మ దగ్గర మంచి నేను తాగుతాండు కదా. అయ్యో నీకు సిగ్గు అవుతుందా?
దక్షయాగమున నేను అలికినప్పుడు ఒకటే దెబ్బ కొట్టాలి.
తిరుపతి అవుతున్నాడు ఇచ్చేసాయి
దక్షయాగమున నువ్వు కొట్టాలి. దక్షయాగమున ఒక దెబ్బ కొట్టాలి, మళ్ళీ నాలుగు కొట్టాలి. నిలయబంధించిన విధము వేరు, విధము వేరు. శివరూపమది ఏంటి?
వీడియో.
శివరూపమది ఏంటి? దివిజ దివిజ అఖండము అఖండము నిలిపే రెండు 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 ప్రభలను గట్టే దండే శంకులు శంకులు బట్టే నిండెని వలె నిండెని వలె హోమ హోమ గుండము గుండము అచ్యుతన్ అచ్యుతన్ ఖడ్గంబు ఖడ్గంబు హోం హోం క్రీం క్రీం క్లీం క్లీం.